వేదికను అలంకరించిన పెద్దలకి, వేదిక ముందున్న ఎంతో సీనియర్ లీడర్స్కి నా యొక్క శుభాకాంక్షలు. మీరు మీరు ఒక పార్టీలో ఎదుగుతూ ఈ స్వ జై స్వరాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో ప్రతి ఒక్కరికి మీకు పేరు పేరున, అంటే పేర్లు తెలియకపోవచ్చు, అంటే గతంలో మేము వచ్చాము, కొన్ని చేశాము, పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాం కూడా. నేను ఇంటర్నల్గా అన్నకు కొద్దిగా డిస్టర్బ్ అయింది కాబట్టి సో మేము ఫోన్ కాంటాక్ట్లో ఉన్నాము. సో పార్టీని తీసుకెళ్తున్న, అంటే గతంలో మన పార్టీ తరఫున ఎంపీలు పోటీ చేశారు, మేము కూడా ఒక ఇద్దరు ఎంపీ క్యాండిడేట్స్ని క్యాండిడేట్స్ని ఇచ్చాను మన జై స్వరాజ్ పార్టీకి. సో మీ అందరికీ కూడా మళ్ళీ శుభాకాంక్షలు. ఏంటంటే ఇప్పుడు మన జై స్వరాజ్ పార్టీ, జై స్వరాజ్ అంటే స్వ అంటే మనది, స్వ అంటే మనది. సో మన పార్టీ, మన పార్టీ ఎలా ఉండాలి, మనకేం కావాలి అందులో. జై స్వరాజ్ అంటే మన స్వరాజ్యాన్ని మనం ఏర్పరచుకోవడం, అంటే మనకు కావాల్సిన రాజ్యాన్ని మనం మనమే సృష్టించుకోవడం. సో దానికోసమనే జై స్వరాజ్ పార్టీ ఉద్భవించింది. సో అలాంటి కార్యక్రమాలే అన్నగారు మన శ్రీనివాస్ అన్నగారు చేస్తున్నారు. సో ఆయనని ముందుగా అభినందించాలి. ఎందుకంటే ఒక్కడుగా ఒక్కడుగా బయలుదేరి ఇంతింతాయి వటుడింతాయి అన్నట్టు ఒక్కొక్కరు ఆయనతో జాయిన్ అవుతున్నారు. ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉండి కూడా ఎన్నో మాధ్యమాల ద్వారా కూడా ఆయన పబ్లిష్డ్ అయ్యాడు. సో అదే ఒక ఎక్స్పీరియన్స్తో ఒక పార్టీ నాయకుడుగా, ఒక పార్టీ ఉద్భవించి పార్టీ నాయకుడుగా, పార్టీ అధినేతగా ముందుకెళ్తున్నాడు. సో వెళ్ళిన సందర్భంలో కూడా మనం అందరం ఒక్కొక్కరిమి ఆయనకి తోడవుతున్నాము. ఒక బ్రదర్స్గా, ఒక సిస్టర్స్గా, ఒక ఫ్యామిలీ మెంబర్స్గా జై స్వ స్వరాజ్ పార్టీలో వచ్చే ప్రతి మిత్రునికి నా యొక్క శుభాకాంక్షలు. సో మన పార్టీని మనము కంపల్సరీ మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏదున్నా పర్సనల్గా డిస్కస్ కండి అన్నతో, లేదంటే ఒక చిన్న సమస్య వస్తే మీరందరూ దాన్ని చిన్న సమస్యను పెద్ద సమస్యగా చేయకండి. పార్టీలో ఏదైనా సార్కి ఏదైనా చిన్న ఆయన పర్సనల్గా సారే ఇతనికి ఒక చిన్న ప్రాబ్లం సృష్టించాడు, సృష్టిస్తే ఇద్దరు కలిసి మిగతా అందరు కాకుండా అన్నతో డిస్కస్ చేయండి. డిస్కషన్ చేసిన తర్వాత కాంప్రమైజ్ అయిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇద్దరికి నచ్చ చెప్తాడు. సో దానికి మీరు అగ్రి అవుతారు. సో ఎందుకంటే మనము ఇక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మనం స్పందించి మనం అని మన లైఫ్ని మనం స్పాయిల్ చేసుకోవడం కాదు, మనము పార్టీని, మన కుటుంబం. ఇప్పుడు మన ఇంట్లో మన నాన్న ఉంటాడు, సో మనని ఒక తిట్టు తిడతాడు, లేదంటే మన అన్నదమ్ములు ఉంటారు. ఏదో ఒక సందర్భంలో మనం ఇల్లు విడిచిపోం కదా, మన ప్రాబ్లమ్ని మన కుటుంబంని మనం సాల్వ్ చేసుకుంటాం. సో పబ్లిసిటీ కాకుండా మన పార్టీని మనము ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నది. ఇప్పుడు చిన్న మొక్క, ఆ మొక్కని మనం నీళ్ళు పోసి పెంచుతాం, కానీ ఆ మొక్కని కోపం వచ్చేసి కట్ చేస్తే అది మొక్క మనకి భావం కాదు. ఎందుకంటే పరివార పర్యావరణ పరిరక్షణే మన బాధ్యత, అలాగే జై స్వరాజ్ పార్టీ పరిరక్షణే మన బాధ్యత. ఓకేనా? సో అందుకే మీకు మీరుగా లీడర్గా ఎలా ఎదగాలి అంటే మీకు చెప్పాల్సినంత, ఎందుకంటే సీనియర్స్ ఉన్నారు, చెప్పాల్సినంత ఏజ్ నాది కాదు, చెప్పాల్సినంత గొప్పోని కాదు, కానీ నాకున్న చిన్న ఒక అనుభవంలో మీకు చెప్తున్నాను ఏంటంటే, ఇప్పుడు మీకు మీరు ఒక గల్లీ లీడర్గా కానీ, మీరు మీరుగా ఒక లీడర్గా కానీ, ఒక ఎమ్మెల్యే కాంటెస్ట్ కోసం కానీ, ఒక చిన్న గల్లీ లీడర్ కానీ, ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయాలనుకున్నప్పుడు మీకు మీరు ఎస్ ఎట్లా ఎస్టాబ్లిష్ కావాలంటే, మీరు ఒక చిన్న కాలనీలో ఉన్నారు, ఆ కాలనీలో ఒక కార్పొరేటర్ ఉంటాడు, మీకు ఒక స్థానిక ఎమ్మెల్యే ఉంటాడు, అక్కడ ఒక ఎంపీ ఉంటాడు, అక్కడ నియరెస్ట్ ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది, ఒక జిహెచ్ ఆఫీస్ ఉంటుంది, అది ఉంటుంది. సో మీ ఏరియా లోపల ఒక చిన్న సమస్య, ఒక చిన్న అమ్మాయికి ఒక ప్రాబ్లం జరిగింది, మీరు జై స్వరాజ్ పార్టీ తరఫున వెళ్ళి దాన్ని ఖండించండి, అప్పుడు మీరు పబ్లిసిటీ అవుతారు. ఎందుకంటే అరే జై స్వరాజ్ పార్టీ అన్ని పార్టీలక ముందు బీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, ఏది లేదురా, ఇదేదో ఉంది, జై స్వరాజ్ పార్టీ ఖండించిందంటే వీళ్ళ దగ్గర ఏదో ఉంది అనేది అక్కడ మీరు పబ్లిసిటీ అవుతారు. మీకు పబ్లిసిటీ కాకుండా మీరు పార్టీని ఇంకా ఎస్టాబ్లిషింగ్ చేసిన వాళ్ళు అవుతారు సొసైటీలో, అవునా కాదా? ఏ పార్టీ ఏ చిన్న సమస్య అయినా ఏదైనా, ఇప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో మీ కాలనీలో ఒక ప్రాబ్లం ఉంది, మీరు ఒక మెమోరాండం తీసుకెళ్ళి అక్కడ సిఐ ఉంటాడో ఎస్ఐ ఉంటాడో జై స్వరాజ్ పార్టీని ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి మెమోరాండం రాసేసి ఒక ఆయనకు ఒక మెమోరాండం ఇస్తూ మీరు ఒక ఫోటో తీసుకోండి, ఎందుకు పబ్లిసిటీ కాదు? అక్కడ మీడియా వాళ్ళు ఉంటారు, ఆ పోలీస్ స్టేషన్లో ఏదో ఒక కవరేజ్కి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఎవరన్నా మీరంటే జై స్వరాజ్ పార్టీ అంటారు. ఏంటన్నా అంటే మీ పార్టీ ఆఫీస్ ఎక్కడుందా అని వాళ్ళే అడుగుతారు రిపోర్టర్స్ మిమ్మల్ని. ఏందన్నా మీరు చేసే కార్యక్రమం, ఆ సార్ మేము ఇది చేసాము, మొన్న మే మే డే చేసాము, మరి మీరు ఎక్కడ కనబడట్లేదు అంటే, సార్ మేము కొద్దిగా మాకు మేము ఇప్పుడు ఎదుగుతున్నాము, సో ఎందుకంటే ఇప్పుడు మీడియా అంటే మీకు తెలుసు కదా, డబ్బులకే మీడియా ఉంది సార్ అని ఒక్క మాట వాడిని అనండి. అరే నిజంగా నేను వాడు ఒకవేళ సమాజానికి చేసేవాడైతే రూపాయి లేకుండా నేను పబ్లిసిటీ చేస్తాడు, రూపాయి లేకుండా మిమ్మల్ని అరే జై స్వరాజ్ పార్టీ ఇలా తీసుకెళ్తుంది మెమోరాండం ఇచ్చారు, వాకు వాళ్ళ పేపర్ ఏది ఉందో ఛానల్ ఏది ఉందో అక్కడే నేను ఒక బయట తీసుకొని ఒక ఛానల్కి మిమ్మల్ని అక్కడే లవ్ చేస్తే ఆయన ఇంకా ఆయనకు ఆయన ఏంటంటే అరే ఈ పా ఈ పార్టీ వాళ్ళని ఈయన ఎస్టాబ్లిష్ చేశాడు, ఈయన ఒక ముందుకు తీసుకొచ్చాడు, ఈయనకు కూడా పబ్లిసిటీ వస్తుంది రిపోర్టర్స్కి. సో అక్కడ మీరు కాకుండా అది వస్తుంది. అందుకే ఏ చిన్న సమస్య అయినా ఏదైనా మీకు మీరుగా మీరు లోకల్గా ఎందరు ఉంటారో మీ మీ ఏరియాలలో ఒక చిన్న సమస్య, ఏ సమస్య అయినా, ఒక పిల్లల స్కూల్లో ఒక ప్రాబ్లం ఉంది, స్కూల్కి వెళ్ళండి, హెడ్ మాస్టర్కి చెప్పండి, వాళ్ళకి ఒక కన్విన్స్ చేసి లే ఏ మీకు ఇది ఫెసిలిటీస్ కావాలి, మేము దీన్ని ఖండిస్తున్నామని చెప్తే పిల్లలు ఎందుకు స్టూడెంట్స్ ఒక ఒక స్కూల్లో ఒక ఆరు వందలు ఏడు వందల మంది ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు. అప్పుడు మీ వెనక అరే ఏదో పార్టీ వచ్చింది మమ్మీ, చిన్న పిల్లలు వెళ్ళాడు చెప్తారు, పార్టీ ఏదో పార్టీ జై స్వరాజ్ పార్టీ అంట మమ్మీ, మా స్కూల్లోకి వచ్చారు, ఒక పది మంది వచ్చారు, వాళ్ళందరూ ఇట్లా కండువాలు కప్పుకొని వచ్చారు మేడం, మమ్మీ వచ్చేసి వాళ్ళు మా హెడ్ మాస్టర్కి బాగా తిట్టేసి మాకు మంచి ఫెసిలిటీస్ ఇవ్వమని చెప్పారు అంటే అది ఎంత పబ్లిసిటీ.
మీకే కదా, మన పార్టీకే కదా. సో అందువల్ల మీరు ఏ చిన్న సమస్య అయినా ఏదైనా మీరు ఎక్కడైనా ఎక్కడ అక్కడ ఏ సమస్య వచ్చినా దాన్ని ఖండిస్తూ పార్టీని మీరు వాళ్ళకి మెమోరాండం అక్కడ మీకు ఏది ఉంటే అది చెప్పాను కదా, పోలీస్ స్టేషన్లు ఇవ్వాలనుకున్న పోలీస్ స్టేషన్, లేదంటే ఇప్పుడు అధికార పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్, ఆ స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడో ఆయనకి తీసుకెళ్ళి వెళ్ళండి, సార్ సార్ ఇది మా ప్రాబ్లం ఉంది, ఇది మీ పార్టీ ఎట్లాగో స్పందిస్తలేదు, గతంలో బీఆర్ఎస్ కూడా స్పందించలేదు, మీ ఈ పార్టీ ఇట్లాగే ఇట్లాగే ఈ సమస్య ఉంది సార్, గత పది సంవత్సరాలుగా ఉంది, మా పార్టీ దీన్ని ముందుకు తీసుకెళ్తుంది, మీ ఒపీనియన్ ఏంటి? ఆయన కూడా మీతో కలిసి నడుస్తారు.